కూలీలు పనిచేసేటటువంటి దగ్గర ఉదయం పూట, సాయంత్రం పూట ఖచ్చితంగా ఫోటోలు దింపి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. సాఫ్ట్వేరు సపోర్ట్ చేయనటువంటి దగ్గర కూలీలు పనిచేసినా కానీ ఆన్లైన్లో ఫోటోలు అప్లోడ్ కాకపోవడం వల్ల అనేక మంది పనిచేసినటువంటి కూలీలు వేతనాలు రాక ఇబ్బంది పడుతున్నటువంటి పద్ధతి ఉంది. దేశవ్యాప్తంగా పని కోసం దరఖాస్తు పెట్టుకున్నటువంటి పేదలకి వెంటనే జాబ్ కార్డు ఇచ్చేటటువంటి డైరెక్షన్ గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ ఈ 11 ఏళ్ల కాలంలో అనేక మంది పని కోసం, జాబ్ కార్డు కోసం దరఖాస్తు పెట్టుకుంటే సాఫ్ట్వేర్ లాక్ వల్ల ఇప్పటి వరకు వాళ్ళకి జాబ్ కార్డు ఇవ్వకుండా బ్లాక్ లిస్టులో పెట్టారు. ఫలితంగా రాష్ట్ర అభివృద్ధిలో, దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాల్సినటువంటి యువశక్తి మొత్తం నీరు గారిపోతున్నటువంటి పద్ధతి కనపడుతుంది. దేశవ్యాప్తంగా ఒక పథకం ప్రకారం గ్రామీణ ఉపాధి హామీ పనిని నీరుగార్చేటటువంటి చర్యల్ని బీజేపీ ప్రభుత్వం చేపడుతుంది. ఈ రకమైనటువంటి నిర్ణయాలపై కేంద్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలి.